గురుగారు, శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయ వ్యయాలు అలానే రాజపూజ్యం అవమానాలు ఎలా ఉండబోతున్నాయి సార్?
యా, ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు ఉంది. సో బ్యాలెన్స్ బాగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక ఎనిమిది లక్షలు సంపాదిస్తే రెండు లక్షలు ఖర్చు ఉంది సంవత్సరం మనం మొత్తం చూసుకుంటే. ఇంకా ఎనభై లక్షలు ఖర్చు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు, ఎనభై కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. బట్ రేషియో మాత్రం ఇలాగే ఉంటుంది.
ఓకే.
అలాగే ఏడు మూడు అంటే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ, అవమానించే వారి సంఖ్య తక్కువగా ఉంది. So no need to worry.
okay.
ఇక్కడ దీని గురించి పెద్దగా టెన్షన్ కానీ భయం కానీ వీళ్ళు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎప్పుడూ కూడా గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది కూడా తీసుకోవాలి మనం ఎప్పుడు కూడా. సో ఈ కర్కాటకం వారికి మే ఫిఫ్టీన్త్ వరకు లాభంలో ఉన్నాడు గురువు, తర్వాత పన్నెండులోకి వస్తున్నాడు. కాబట్టి మే పన్నె మే పదిహేను తర్వాత ఎప్పుడైతే పన్నెండో స్థానంలోకి వస్తాడో, గురురాశిలో శని ఉన్నాడు కాబట్టి ఖర్చు తక్కువగా ఉన్నప్పటికీ వీళ్ళు పెట్టే ఖర్చుల విషయంలో అనవసరంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం చూస్ చేస్తే మంచిది అనేటువంటిది మాత్రం చూపిస్తుంది ఇక్కడ.